రాష్ట్రంలో భారీగా పెట్టుబడులకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. లక్షా పదిహేడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అనేక కీలక సంస్థల ఏర్పాటుకు పచ్చజెండా ఊపింది. విశాఖలో ప్రపంచ స్థాయిలో ప్రఖ్యాతిగాంచిన గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు సహా ప్రకాశం జిల్లాలో బీడీఎల్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు అనుమతులిచ్చింది. రాజధాని ప్రాంతంలో గవర్నర్ నివాసం రాజ్భవన్ నిర్మాణానికి నిధులు మంజూరు చేసింది. రాష్ట్రంలో పంచాయతీలను క్లస్టర్లుగా విభజించే ప్రతిపాదన రద్దు చేసిన కేబినెట్ పంచాయతీలకు స్వతంత్ర హోదా కల్పిస్తూ నాలుగు విభాగాలుగా విభజించే ప్రతిపాదనకు ఆమోదముద్ర వేసింది.
సచివాలయంలో సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం అనేక కీలక నిర్ణయాలు తీసుకుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన భేటీలో రాష్ట్ర పెట్టుబడులకు సంబంధించి కీలక ప్రతిపాదనలకు ఆమోదముద్ర వేసింది. ఈ నెల ఎనిమిదిన ఎస్ఐపీబీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను కేబినెట్ ఆమోదించింది. లక్షా పదిహేడు వేల కోట్ల పెట్టుబడులు, డెబ్బై వేల ఉద్యోగాలు కల్పించే ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదించింది. విశాఖలో గూగుల్ ఏర్పాటు చేయనున్న దేశంలో అతిపెద్ద డేటా సెంటర్కు కేబినెట్ ఆమోదించింది. ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడితో విశాఖలో మూడు చోట్ల అతిపెద్ద డేటా సెంటర్ల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. గూగుల్ డేటా సెంటర్కు విశాఖ సమీపంలో మూడు ప్రాంతాల్లో నాలుగు వందల ఎనభై ఎకరాల భూమి కేటాయింపునకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రకాశం జిల్లా దొనకొండ వద్ద బీడీఎల్ పన్నెండు వందల కోట్లతో ఫ్యాక్టరీ పెట్టేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. మూడు వందల పదిహేడు ఎకరాలిచ్చే ప్రతిపాదనలకు ఆమోదముద్ర వేశారు. ఆర్మీ వాడే ఆయుధాలను తయారు చేసే పరిశ్రమ దొనకొండలో బీడీఎల్ పరిశ్రమ ఏర్పాటు చేయనున్నారు. అమరావతిలో రెండు వందల పన్నెండు కోట్లతో గవర్నర్ నివాసం, కార్యాలయాల సముదాయం, రాజ్భవన్ నిర్మాణానికి కేబినెట్లో పరిపాలనాపరమైన ఆమోదం తెలిపారు.